Prakasam barrage ఇరుక్కున్నాయి కదా బోట్లు, వాటిని తీయడం కోసం గవర్నమెంట్ అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది. చివరిగా ఏం చేస్తున్నారంటే ఆ బోట్లను కట్ చేసేద్దామని. అంటే ఈ బోట్లు ఒకదానితో ఒకటి లింక్ అయిపోయాయి అనమాట. ప్రకాశం బ్యారేజ్ తలుపుల దగ్గర ఇరుక్కున్న బోట్లు ఒకదానితో ఒకటి ఇరుక్కుపోయాయి. ఆ లింక్ అయిపోవడం వల్ల వాటిని బయటికి తీసేయడం క్రెయిన్తో చాలా కష్టం అవుతుంది. చివరికి ఏం డిసైడ్ చేశారంటే వైజాగ్ నుంచి ఎక్స్పర్ట్స్ని రప్పించారు, అలాగే హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది వచ్చారు. వీళ్ళందరూ కలిసి అండర్ వాటర్కి వెళ్ళి, అంటే కృష్ణానది లోపలికి వెళ్ళి ఇరుక్కున్న బోట్లని ముక్కలుగా కట్ చేసేస్తున్నారు గ్యాస్తో. ఆ కట్ చేసేసిన తర్వాత ఆ బోట్లను తాళ్ళతో పైకి లాగేసి ఆ ఒడ్డును పడేద్దాం అనేది ప్లాన్ ప్రస్తుతం. అయితే ఇలాంటి ప్లాన్ ముందు కూడా ఆలోచించారు, కానీ అప్పుడు ప్రవాహం చాలా వేగంగా ఉంది. పదకొండున్నర లక్షల క్యూసెక్కుల నీరు ప్రవహించింది. అది ఆరు లక్షల స్థాయికి వస్తే కానీ వీటిని తీయలేమని కన్నయ్య నాయుడే అప్పుడు చెప్పారు, ప్రముఖ రిటైర్డ్ ఇంజనీర్ ఆయన. సో ఆయన సూచనలు దృష్టిలో పెట్టుకుని వరద ప్రవాహం తగ్గే వరకు ఆగారు. ఇప్పుడు తగ్గడంతో ఈ అండర్ వాటర్లోకి వెళ్ళి వాటిని కట్ చేసి బయటకు లాగేస్తున్నారు అనమాట. దీనికోసం ప్రమాదకరమైన పరిస్థితుల్లోనే అడుగుకి నీటి అడుగుకు వెళ్ళిన టీం అయితే పనిచేస్తుంది. వాటిని కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఒక్కొక్కటే చాలా టన్నులు బరువు ఉన్న బోట్లు ఇవి, పూర్తిగా ఐరన్ బోట్లు అనమాట. దీంతో పాటు ఆ కింద ఉన్నది కూడా మెటల్ బోటే. అందుకోసం వాటిని కట్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. ఆ గ్యాస్తో చేయాల్సి ఉంది. వాటిని అలా కట్ చేసి మొత్తం బయట పడేస్తున్నారు. వాళ్ళ ఏవైతే చిన్న చిన్న ముక్కలు ఉంటాయో వాటిని బయటకు తీసుకొచ్చేస్తున్నారు. మెయిన్ బోట్ను మాత్రం పూర్తిగా కట్ చేయడానికి ఇంకా టైం పడుతుందని వాళ్ళు చెప్తున్నారు. ఈ రేపు సాయంత్రం వరకు ఈ కార్యక్రమం కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. చాలా రిస్కీ ఆపరేషన్ అయితే చేస్తున్నారు. ఈలోపు వర్షం పడకూడదు, మళ్ళీ పైనుంచి ఎలాంటి ప్రవాహం రాకూడదు. సో ఎలాగైనా సరే చాలా పెద్ద ప్రమాదం నుంచే విజయవాడ తప్పించుకోవాలనే చెప్పాలి. ఒకవేళ ఆ బోట్లు తలుపులను కాకుండా పిల్లర్లను గుద్దుంటే పరిస్థితి చాలా తీవ్రంగా ఉండేది. అదృష్టవశాత్తు అలాంటి ప్రమాదం తప్పింది. అయినప్పటికీ కూడా చాలా సేఫ్ చేసిందనే చెప్పాలి. ఈ చిన్న బ్యారేజ్ ఇంత పెద్ద మహానగరాన్ని అంత పెద్ద తాకిడిని తట్టుకుని, ఎంత వేగంతో వచ్చి ఢీ కొట్టిన బోట్ల తాకిడిని తట్టుకుని ఆ విజయవాడ నగరం మొత్తాన్ని కూడా కాపాడిందనే చెప్పాలి. దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను, రండి. ఏదో మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అనేది. ఆ బోటే ఇరుక్కుపోయింది ప్రధానంగా, దాని కింద ఇంకో బోట్ ఉంది, ఆ పిల్లర్ దగ్గర ఇంకో బోట్ ఉంది. ఈ దగ్గరికి వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేద్దామని ఉంది, కానీ గాలి విపరీతంగా ఉండడం వల్ల వాయిస్ డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకోసం ఇక్కడ నుంచి చూపించాల్సి వస్తుంది. చూడండి, ఇప్పుడు ఆ బోట్ల కింద మనుషులు ఉన్నారు. వాళ్ళు అక్కడ అండర్ వాటర్లో గ్యాస్తో కట్ చేస్తున్నారు అనమాట పూర్తిగా బోట్లని. ఆ బోటు పైన మనకు కనపడరు, బోటు పైన ఇంకొక బోటు ఉంది, అక్కడ వాళ్ళు పనిచేస్తున్నారు. అలా కట్ చేసిన దాన్ని బయటికి లాగేసేయడానికి వీలుగా ఇగో ఇక్కడ ఈ రోప్స్ అవి కట్టించారు. పూర్తిగా కట్టిన రోప్స్ని మీకు చూపిస్తున్నాను.
ఆ రోప్స్ని లాగడం కోసం భారీ క్రేను, అలాగే దానికి ఒక మిషన్ అయితే ఉందన్నమాట. ఆ లారీ ట్రక్ కనబడుతుంది కదా, ఆ ట్రక్ పైన మెకానిజం ఉంది. అది తిరుగుతూ ఉంటే మొత్తం కట్ చేసిన ఓవర్ ఏదైతే బిట్స్ ఉంటాయో బోటుకు సంబంధించి అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. మీకు ఇక్కడ చూపి చూడండి, ఆ పిల్లర్ని గుద్దుకుని ఆగిపోయాయి కాబట్టి, అంటే పిల్లర్ అంటే అవతల అక్కడ ఆగిపోయాయి, ఆ తలుపులను గుద్దుకుని ఆ పిల్లర్ దగ్గర ఆగిపోయింది కాబట్టి ప్రమాదం తప్పింది. లేకుండా ఈ బోట్లు, ఈ ఇప్పుడు మీకు కనబడుతున్న పెద్ద బోట్లు కనుక పిల్లర్లను తాకుంటే జరిగే ప్రమాదం అసలు ఊహించలేమన్నమాట. టోటల్గా మొత్తం ఐదు బోట్లు ఓవరాల్గా వచ్చాయి. ఒకటి లాగేశారు, రెండోది కొట్టుకుపోయింది వరదల్లోనే. అది ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసాము. ఇప్పుడు ఇంకా మూడు బోట్లు అక్కడ ఉండిపోయాయి. వీటిని బయటికి తీయాలి. ఇవే అత్యంత ముఖ్యమైనవి. ఇవి ఒకదానితో ఒకటి లింక్ అయిపోయి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఐరన్తో ఉండడంతో చాలా బరువైన బోట్లు. రెండు బోట్లు ప్రధానంగా ఒకదానితో ఒకటి లింక్ అయిపోయి ఉన్నాయి. వాటిని కట్ చేసి తీయాలి. మళ్ళీ ఆ బోట్ల బరువుకు అదనంగా అందులో వాటర్ వెళ్ళిపోయింది. ఈ వరద ప్రవాహానికి ఇసుక భారీగా వెళ్ళిపోయింది. సో అవి అదనపు బరువు. ఎంత బరువు ఉండడంతో వీటిని బయటకు తీయడం చాలా కష్టమవుతుంది. అందుకోసమే పూర్తిగా కట్ చేసి తీయాల్సి వస్తుంది. ఎక్కడెక్కడి నుంచో రప్పించారు ఎక్స్పర్ట్స్ని, వాళ్ళు అండర్ వాటర్ వెళ్ళి కట్ చేస్తున్నారనమాట. చాలా ప్రమాదకరమైన, ఇంకా చెప్పాలంటే చాలా చాలా రిస్కీ ఆపరేషన్ ఇది. రేపు సాయంత్రంలోపు ఇది పూర్తయ్యే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. విజయవాడకు సంబంధించి ప్రకాశం బ్యారేజీ నిజంగానే గట్టిగా మాట్లాడితే ఒక కిలోమీటర్ పొడవుండే బ్యారేజ్ ఇది. అంత చిన్న బ్యారేజీ ఎంత పెద్ద వరదని ఈ స్థాయిలో పదకొండున్నర లక్షల క్యూసెక్కుల నీటిని తట్టుకుని, ఎంత పెద్ద తాకిడిని, బోట్ల తాకిడిని తట్టుకుని నిలబడి విజయవాడ నగరాన్ని మొత్తాన్ని కాపాడిందంటే నిజంగానే ఈ ప్రకాశం బ్యారేజీ నిర్మాణ శైలిని, నిర్మా నిర్మించిన అప్పటి నిపుణుల్ని మనం పొగిడి తీరాల్సిందే.
నిన్న ఉదయం నుంచి బోట్లు తీయటానికి ప్రయత్నం చేశాము. రెండు ఫిఫ్టీ టన్ టన్ క్రేన్స్, రెండు చైన్ పులి బ్లాక్స్ వేసి వాటిని లిఫ్ట్ చేసి బయటికి తీయడానికి ప్రయత్నం చేశాము. కానీ అక్కడ అవి బాగా ఒకదాని మీద ఒకటి లోడ్ అయి ఉండటం వలన, భూమిలో దానికి ఉన్న ఫ్యాన్లు ఇరుక్కుపోవటం వలన అవి కదలలేదు. అంటే ఈరోజు డైవింగ్ టీం వచ్చింది, వాళ్ళు చూసి చెప్పారు కింద అది ఇరుక్కుపోయి ఉందని. అప్పుడే మేము మామూలుగా పైన మా దగ్గర అంత నీళ్ళలో దిగి చెక్ చేసి చూసేవాళ్ళు లేరు. వైజాగ్ నుంచి ఈరోజు diving team, under water cutting team వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఈరోజు వచ్చి చెప్పారు, మేము నిన్న మా ప్రయత్నం సఫలీకృతం కాలేదు, అందుకని నిన్న వెంటనే వాళ్ళకి ఫోన్ చేస్తే ఈరోజు వచ్చారు. వాళ్ళ ఎక్విప్మెంట్ అన్నీ తీసుకుని గ్యాస్ సిలిండర్, వాళ్ళ ఆక్సిజన్ సిలిండరు, మనిషి లోపలికి వెళ్ళి బోట్లోకి వెళ్ళి బోట్ చుట్టూ కట్ చేయడానికి నీళ్ళలో ఉండి కట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది.
ఇప్పుడు మొదలైంది, ఇందాక పన్నెండు గంటలప్పుడు మొదలైంది. వాళ్ళన్నీ పది గంటలకు వచ్చారు. లోపలికి వెళ్ళి అన్నీ చూసుకుని వాటిని వాటికి కావాల్సిన సామాగ్రిని అంతా లోపలికి తీసుకెళ్ళటానికి, అక్కడికి వాటిని కట్ చేయడానికి, అన్ని అమర్చుకోవటానికి పన్నెండు అయింది. పన్నెండు పన్నెండు బావు నుంచి మొదలుపెట్టారు. భోజనానికి వాళ్ళు ఇందాక రెండు గంటలు లేచేటప్పుడు ఒక మూడు మీటర్లు కట్ అయిందన్నారు. ఇంకా నాలుగు ఐదు మీటర్లు కట్ చేయాల్సి ఉంది. మళ్ళీ వాళ్ళు ఇప్పుడే భోజనం చేసి మళ్ళీ దిగారు, కట్ చేస్తున్నారు. ఒక గే ఒక బోటు కట్ అయితే కానీ దానికి ఎంత టైం పట్టింది, ఆ సమయాన్ని బట్టి దానికి వల్ల మనకు అవగాహన వస్తుంది. దాన్ని పంపించడం వల్ల అప్పుడు మనం మిగతా వాటిని ఎంత టైంలో చేయగలం అనేది ఒక అవగాహన వచ్చి మనం చెప్పగలం.
ఎప్పుడు టెంటేటివ్ అంటే రేపు పట్టొచ్చండి, రేపు
అంతే. మరి ఈ రోజు వరకు ఇక ఇదే అయితే మిగతా ఇంకా రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి మూడు ఉన్నాయి కరెక్ట్గా తెలియదు. మరి రేపటి వరకు పూర్తి చేయడానికి, రేపు సాయంత్రానికన్నా పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తాం.
ఓవరాల్గా ఏంటంటే ఈవెన్ సీఎం ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు ప్రకాశం బ్యారేజీ చాలా పెద్ద ప్రమాదాన్ని తప్పించుకుంది అని చెప్పి. అది ప్రకాశం బ్యారేజ్ మాత్రమే కాదు, విజయవాడలో ఉండే లక్షల మంది ప్రజలు చాలా పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఎందుకంటే ఇంతవరకు ఓకే, కానీ ఈ బ్యారేజీ అవతల మెయిన్ ఈ కృష్ణలంక ఏరియాలన్నీ ఉంటాయన్నమాట. అక్కడ నివసించే వాళ్ళని అక్కడ ఉన్నటువంటి రిటైనింగ్ వాళ్ళు, అది అన్ని ప్రభుత్వాల హయాంలోనూ కొంత కొంత వర్క్ జరిగింది, అది కాపాడింది ప్రవాహం నుంచి. కానీ బ్యారేజ్కి ఏదైనా జరుగుంటే మాత్రం ఇవేవి కూడా ఈ ఈ ప్రవాహాన్ని కా ఆపే స్థితిలో అయితే ఉండేవి కావు. సో ఇక్కడ ఉండే జనం, ఆ కింద ఉన్న ఊళ్ళు, అంటే ఇక్కడ నుంచి హంసల దీవి వరకు ఉన్న రూట్ మొత్తం కూడా పూర్తిగా కొట్టుకుపోయి ఉండేది, అక్కడ ఉన్న పల్లెలు, గ్రామాలు ఇవన్నీ కూడా. సో అంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుంది. ఈ బోట్లను కూడా తీసేస్తే మళ్ళీ యథాతథ స్థితికి వచ్చేస్తుంది అనమాట ఈ బ్యారేజ్ మొత్తం. ఈ పని మాత్రం కాస్త టెక్నికల్గా ఇబ్బంది పెడుతుంది. ఈ రోజు సాయంత్రం లేదా రేపటి లోగా, రేపు సాయంత్రంలోగా ఈ పని మొత్తం పూర్తయిపోతుందని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. అది తొందరగా జరగాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా మళ్ళీ బ్యారేజీ యథాతథ స్థితికి రావాలని కోరుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.